వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టూడెంట్ విద్యార్థి విభాగం అధ్యక్షుడు చైతన్యాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వము మరోసారి ఎర్రబుక్కు రాజ్యాంగం ద్వారా అతని గొంతు నొలపాలని అతన్ని కటకటాల వెనుక పంపించేసింది. అతను చేసినటువంటి తప్పు ఏంటి? ఈ ప్రభుత్వము 7,800 కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, వసతి దీవెన, విద్యా దీవెన సంబంధించినటువంటి అన్ని పథకాలను ఎత్తివేసి స్టూడెంట్స్ అందరూ కూడాను విద్య అయిన తర్వాత సర్టిఫికెట్స్ కావాలంటే ఫీజులు పెండింగ్లు ఉన్నాయని కళాశాల యాజమాన్యాలు తిరస్కరించినప్పుడు ఈ విద్యార్థుల భవిష్యత్తు రోడ్డు మీద పడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో తాడేపల్లి సాంఘిక సంక్షేమ భవన్ దగ్గర, ప్రభుత్వ భవన్ దగ్గరికి వెళ్ళేసి విద్యార్థులతో శాంతియుతంగా మెమొరాండం ఇస్తాం, రిప్రజెంటేషన్ వెళ్ళినా కూడా పోలీసులు బారికేడ్లు అడ్డం పెట్టి బెటాలియన్లు తీసుకొని దింపి కనీసము అక్కడికి ఆ వినతి పత్రం కూడా ఇప్పించకుండా పోలీసులతో ఆ బెటాలియన్ వాళ్లతో లాగి పక్కనేసేసి అక్రమంగా అన్యాయంగా మా విద్యార్థి విభాగం నాయకుడైనటువంటి చైతన్యాను ఇతరులను తీసుకొని వెళ్ళేసి తెనాలి అని చెప్పి తెనాలికి తీసుకెళ్తున్నామని చెప్పి తెనాలి, దుగ్గిరాల, మంగళగిరి, తాడేపల్లి వివిధ ప్రాంతాల చుట్టూ తిప్పుకుంటూ రాత్రి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేశారు.